ఫ్యాన్ బ్రహ్మాండంగా వీచింది బొత్స ఈ నెల జరిగిన ఎన్నికల్లో ఫ్యాన్ గాలి బ్రహ్మాండంగా వీచిందని రాష్ట విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థి కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో లబ్ది పొందిన డెబ్బై నాలుగు శాతం మంది మహిళలు ఎన్నికల్లో వైసీపీకి మద్దతుగా నిలిచారని పేర్కొన్నారు టీడీపీ ఎన్ని కుతంత్రాలు పన్నినా ప్రజలు వైసీపీ వైపే మొగ్గు చూపారని తెలిపారు ఎంపీ అభ్యర్థి లక్ష్మి ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తున్న పెద్దలు మా పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రతి సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు స్పష్టంగా ఈరోజు మళ్ళీ వారిని తెచ్చుకోవాలనే ఆలోచనతో మహిళలు కనబడడం జరిగింది నాకైతే ఫ్యామిలీ వాళ్ళు వేస్తుంది అనేది ఫీలింగ్ అయితే నేను అయితే నేను నేనైతే ఫీల్ అవుతున్నాను మహిళలు అయితే ఖచ్చితంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి తిరిగి మద్దతు ఇస్తారు మళ్ళీ తీసుకొస్తారన్న ఒక ఆతృతి అనేది వారి వాటిలో కనబడడం గమనించాను మరి రోజు ఎన్నికల పోలింగ్ కూడా నిన్న ఈ నైట్ అయిన దాన్ని బట్టి ఎంపీ పార్లమెంట్ కాన్స్టిట్యు వరకు సుమారు అరవై ఐదు పాయింట్ ఐదు శాతం వరకు ఎన్నికల్లో పోలింగ్ జరిగింది అనేది మరి రావటం మరి గత సార్ల కంట అని కూడా భావించడం ఉంది గత జరిగిన దానికంటే ఈసారి ఎక్కువ మంది పాల్గొన్నారు అని చెప్పని ఇవన్నీ పరిణామం ఎక్కువ మంది పాల్గొనడం అనేది ఓటు హక్కు వినియోగించుకోవడం అనేది అంటే వాళ్ళు ఇచ్చిన ఓటుతోనే వాళ్ళు ఎవరైతే డిసైడ్ చేయాలనుకున్నా ఆ ఈ రోజు ఈ ప్రాంతం డెవలప్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి అట్లా పాలు పంచుకొని నేను కూడా భాగస్వామి వాలన్న చైతన్యం రావడం దాన్ని శుభపరిణామంగా భావిస్తున్నాను అలాగే ఏదైతే ఈరోజు ఎన్నికల్లో ప్రత్యేకించి చెప్పాము మేనిఫెస్టోలో ఇచ్చింది ముఖ్యమంత్రి గారు ఏదైతే అన్ని ఇచ్చి చేశారో దాన్ని కంటిన్యూ చేస్తామనే దాన్ని ఈరోజు ఖచ్చితంగా అవి జరుగుతాయని ఒక నమ్మకం ప్రజల్లో కనబడ్డంతో పాటు ఏదైతే మరి నేను తిరిగినప్పుడు కూడా మన ఏదైతే మా స్టాండ్ ఇది అనుకుని పార్టీ స్టాండ్ కానీ మా స్టాండ్ కానీ ఏదో చెప్పామో దానికి ఖచ్చితంగా ప్రజలు అవకాశం ఇస్తారని భావిస్తున్నాను ఖచ్చితంగా వాటికి నిలబెడతామని కూడా ఆ స్టాండ్స్ నిలబెడతామని కూడా తెలియజేస్తున్నాను ఈరోజు ఇటువంటి కార్యక్రమాన్ని ముప్పై ఐదు రోజుల నుంచి వారు చేస్తున్న విరాళ కృషి ఇవాళ కార్యకర్తలే పార్టీకి దాంతో పాటు వృద్ధులు నాకు ఇంట్లో గౌరవం పెరిగింది ఊర్లో గౌరవం పెరిగింది మమ్మల్ని వచ్చి చేతిచ్చి ఆదుకున్నారుడవ తెలంగాణ ధంక్షన్ అనేది ఆ సమాజ ఇప్పుడు మీ జీవితంలో చూడలేదు పేదరికమైన మా తిరిగి కంట ఈయన జగన్మోహన్ ఆదుకున్నాడు నన్ను నడిపించాడు ఈ బా ఈ ఈ బాపాయి కాబోట్టు ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే న్యాయం జరుగుతాయని వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చారు తెలుగుదేశం పట్ల ఎన్నో కుతంత్రాలు పనింది ఎన్నో కుక్తులు చేసింది ఎన్నో అబద్ధాలు చెప్పింది ఎన్నో మోసాలు చేసింది ఒకటి కాదు రెండు కాదు క్షణంగా మధ్యలో ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చింది లేని చట్టాన్ని తీసుకొచ్చి రైతుల ముప్పెం చూస్తుంది రైతు ఎక్కడ కూడా చెక్ సంక్షేమ ఆపడం ప్రయత్నం చేసి వాళ్ళు మీ మళ్ళీ మా మేము మేమే దాంట్లో అకౌంట్లో డబ్బులు లేవని చెప్పి మోసం చేయడం ప్రయత్నం చేసింది అయినా మోసం అది తెలిసరికి నిజాలు తెలుసు అందుకే చేశారు ఎందుకు రాజకీయాల్లో ప్రజా జీవితాల్లో విశాఖ ముఖ్యం చెప్పింది చేయడం అనేది ముఖ్యం ఓ బ్రాండ్ మారి తప్ప మారతడు మనం తిప్పరం అది స్వర్గీయ రాజశేఖర్ గారికి ఉంది మళ్ళీ వచ్చింది ఆ వారసత్వం అదే రీతిలో ప్రజలందరూ కూడా వచ్చారు తప్పకుండా ఏదైతే నిన్న ఇంత పెద్ద ఎత్తున వచ్చి ప్రభుత్వం నాలుగో తారీఖున జూన్ నాలుగుని లెక్కింపోద్ది ఆ డేట్ కూడా ఇంకా రేపు రెండో అనౌన్స్ చేస్తాం ఇక్కడికే తెగన్మోహన్ వస్తారు ఇక్కడే ప్రమాణ సక్రమం చేస్తారు విశాఖపట్నంలోనే కన్నుల పండుగ ఏదైతే ఉన్నాయో ఆకాంక్షలను నెరవేర్చడమే కాకుండా ప్రభుత్వం రోజు రిఫార్మ్స్ ఉన్నాయో దాన్ని కొనసాగిస్తూ అటు విద్యలో కానీ వైద్యంలో కానీ దాంతో అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యంగా విశాఖ విజన్ ఏదైతే చేస్తూ ఉద్యోగ అవకాశాలు ఇస్తూ జూన్ నాలుగు నుంచి ఆ ప్రక్రియ ప్రారంభమవుతుంది ముఖ్యంగా పాల్గొన్న ఈ ఎన్నికల్లో ఎన్నో విడుదలకి పాల్గొని ఎన్నో ఇబ్బందులు ఓర్చి ఎన్నో మాయ మాటలకి లొంగకుంటా ప్రజాపల్ల వొంగకుంటా ఉన్న మా కార్యక మా పార్టీ కార్యకర్తలు మా నాయకులు అలాగే ఓటర్ మా ఓటర్